వృశ్చిక రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది సంతానం మంచి అభివృద్ధిలోకి వస్తారు వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది సంతానం పట్ల ఎక్కువ మక్కువ చూపుతారు మీరు చేసే పనిలో వారి సహాయ సహకారాలు మీకు ఎంతగానో తోడ్పడుతుంది శుభకార్యాలని ఘనంగా నిర్వహిస్తారు అయితే ఎన్ని చక్కగా చేసినా బంధువర్గంలో ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఏర్పడదు మీరు చక్కగా చేస్తున్నా సరే మీరు బాగా గడించారని ఎవరిని మీరు పట్టించుకోవడం లేదని భావం చూస్తున్నారని ఒక భావన ఏర్పడుతుంది అది మీకేమీ తెలియదు మనం అందరం చక్కగా చూస్తున్నాం చక్కగా ఉన్నాం కదా ఎందుకు లేనిపోని మాటలు వస్తున్నాయి ఒక బాధ ఏర్పడుతుంది అయితే ఒక్కటి భాగస్వామి తోడున్నంత వరకు ఎటువంటి వాటికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు అష్టమంలో ఉన్నారు కొన్ని ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి అష్టమ గురువు వీరికి అంత మంచిది కాదు దక్షిణామతి స్తోత్రాన్ని గురుగ్రహ జపం చేయించుకోవడం చెప్పదగిన సూచన ఈ రాశిలో నిర్మించిన విద్యార్థిని విద్యార్థులకు కొంత ఇబ్బందికరమైన వాతావరణం గోచరిస్తోంది విద్య పట్ల కొంత బాధ్యతారితంగా ఉండడం ఆరోగ్యపరంగా ఇబ్బందులు అనేవి ఏర్పడడం జరుగుతుంటాయి వీటి విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా స్టమక్ సంబంధించి గ్యాస్ట్రిక్ అసిడిటీ మోకాల నొప్పులు సంబంధించి ఇబ్బంది అనేవి వీరికి ఏర్పడుతుంది ఈ రాశిలో నిర్మించిన స్త్రీలకు విద్యా విషయాల పట్ల చక్కగా ఉంది ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది వ్యాపారం కూడా మంచి అభివృద్ధిలోకి వస్తుంది పేరు ప్రఖ్యాత లభిస్తాయి అయితే ఒక ప్రాజెక్ట్ని చేద్దామని అనుకుంటారు అవి మధ్యలోనే ఆగిపోవడం అది భాగస్వాముల మధ్య విభేదాలు రావడం ఇటువంటివి జరుగుతుంటాయి వాటిని జాగ్రత్తగా పరిష్కరించుకుని వెళ్ళినట్లయితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి దశమాధిపతి అయిన రవి సత్వంలో చక్కగా ఉన్నారు లాభాధిపతి అష్టమాధిపతి అయిన బుధుడు సప్తంలో ఉన్నారు మీ మాట చాక చిక్కంతో అందరినీ మెప్పించగలుగుతారు తృతీయ చతురపతిని శని పంచంలో బలంగా ఉన్నారు ఇక్కడ ఏదైనా ఒక కార్యక్రమం కావచ్చు ఏదైనా ఒక వ్యవహారం వచ్చేటప్పుడు సమయస్ఫూర్తితోటి వాటిని పరిష్కరిస్తారు ఎవరు ఎన్ని మాట అన్నా మౌనంగా ఉండి దేనికైనా కాలమే నిర్ణయిస్తుంది అనే భావనలో మీరు వస్తారు అయితే ఇక్కడ భాగ్యాధిపతి అయిన చంద్రుడు సప్తములో ఉన్నారు కాబట్టి కొంత మనోవేదన ఏర్పడుతుంది వాటి విషయంలో కొన్ని జాగ్రత్త తీసుకోండి ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రం పఠించడం అలాగే శివుడికి అభిషేకం చేయడం చెప్పదగినది కుదిరితే ప్రతిరోజు చేయించండి లేదా సోమవారం నాడు రుద్రాభిషేకం చేయించండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ రాశిలో నిర్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది కలిసి వచ్చే రంగు ఎల్లో ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శనివారం కానీ వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి